Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 799 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, భయపెట్టడం, బెదిరింపు. 7 అడ్డము, తిరగబడ్డ మర్మం, రహస్యం. అంటే గుట్టు అని, తిరగబడ్డ అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, గుట్టు. 1 నిలువు, గర్వపు బిగువు, బెట్టు. 2 నిలువు, అధైర్యం, దిగులు అని. 3 నిలువు, సువాసన గల ఒక ఆకుకూర, పుదీనా. 9 అడ్డము, జిహ్వా సరిగా లేదు. జిహ్వా అంటే నాలుక, సరిగా లేదు అన్నాడు కాబట్టి ఇక్కడ లు నా వచ్చింది, ఇక్కడ క. 8 అడ్డము, ఆశీర్వాదం. ఆశీర్వాదం అంటే దీవెన. 4 నిలువు, తండ్రి, జనకుడు. 4 అడ్డము, దీనితో సంచులను తయారు చేస్తున్నారు, జనపనార. 5 నిలువు, సుంకం, కప్పం, పన్ను. 6 నిలువు, కాళిదాస మహాకవి విరచిత కావ్యం, రఘువంశం.
13 అడ్డము కోపపు వేగిరపాటు, ఆవేశం. 11 అడ్డము పన్నాగం, కుట్ర. 12 అడ్డము దుఃఖము, కష్టం, గోడు. 12 నిలువు ఒక నది, గోదావరి. 16 అడ్డము తెర, పరద. 10 నిలువు ఇళ్ళు కట్టడంలో వాడే కొయ్య, కలప. 13 నిలువు 31 అడ్డంలోని సంఖ్య. 31 అడ్డం చూద్దాము. షడ్రుచులలో ఒకటి తిరగబడింది. షడ్రుచులు అంటే 6 కదా, 6 ఇక్కడ 6, షడ్రుచులు అంటే 6 అని. 14 నిలువు ప్రార్థన. ముందు 18 చూద్దాము. 18 అడ్డము కిందటి ఏడాది, నిరుడు, నిరుడు. 14 నిలువు ప్రార్థన అంటే వేడుకోలు. 23 అడ్డము వెల అంటే విలువ, విలువ. 23 నిలువు కౌరవుల మంత్రి. 23 అడ్డము విలువ, 23 నిలువు కౌరవుల మంత్రి విదురుడు, విదురుడు. 24 నిలువు ఇలా ఏడుస్తారట, వలవల. 31 అడ్డము షడ్రుచులలో ఒకటి తిరగబడింది, వగరు, ఒక రుచి పేరు వగరు. 32 నిలువు ఆంజనేయుడి విష్ణుమూర్తి ఆయుధం గద. 34 అడ్డము విడుపు, విమోచనం అంటే విడుదల, విడుదల. 27 అడ్డము 23 అడ్డమే కానీ సరిగా లేదు. 23 అడ్డము విలువ విలువ అని వచ్చింది. విలువకు మరి యొక్క పేరు ఖరీదు అని. సరిగా లేదు అంటే అక్షరాలు తారుమారు అయ్యాయి. ముందు 21 నిలువు చూద్దాము. చాలా ఎక్కువ. 17 నిలువు కాపు అంటే రక్షణ అని. రక్షణ. 20 అడ్డము అటు నుంచి వచ్చిన పక్షపాతం, వివక్ష. 21 నిలువు చాలా ఎక్కువ అంటే విపరీతం. విపరీతం. 22 అడ్డము పెళ్ళి తిరగబడింది, ఇటు నుంచి రాయాలి. పరిణయం. పరిణయం. ఇప్పుడు 27 అడ్డము వెలకి, 23 అడ్డమే కానీ సరిగా లేదు. ఖరీదు సరిగా లేదు అన్నాడు కాబట్టి రి ఖ దు అని వస్తుంది. 29 అడ్డము ఇది పట్టడం. 29 అడ్డము ఇది పట్టడం అంటే కక్షతో ఏడిపించడం. భరతం పట్టడం అంటే కక్షతో ఏడిపించడం అని భరతం. 30 నిలువు చారు మరోలా రసం. 29 నిలువు బరువే మొదట్లో దీర్ఘం కోల్పోయింది. బరువు అంటే భారం అని, దీర్ఘం కోల్పోయింది అన్నాడు కాబట్టి భరం అని వస్తుంది. 33 అడ్డము అపసవ్యమైన హడావిడి. హడావిడి అంటే సంబరం అని. అపసవ్యమైన అన్నాడు కాబట్టి ఇక్కడ సంరం వచ్చింది. ఇక్కడ మిగిలింది బ. సంబరం, సంబరం. 22 నిలువు తెలుగు మెషిన్ యంత్రం. యంత్రం. 26 నిలువు చతురోక్తి విట్టు.
చతురోక్తి అంటే విట్టు. 28 అడ్డము ఇది, సారీ, 28 అడ్డము తూలనాడు తిట్టు. 25 అడ్డము పరిశుద్ధం పవిత్రం పవిత్రం. 19 అడ్డము ఆత్మవిశ్వాసం తన పట్ల తనకున్న నమ్మకం. ఆత్మవిశ్వాసం తన పట్ల తనకున్న నమ్మకం, ధీమా అని. 15 నిలువు ఒక శృంగార నాయిక స్వాధీన పతిక. స్వాధీన పతిక, ఒక శృంగార నాయిక పేరు స్వాధీన పతిక. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన-799 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.